అద్భుతం, అత్యద్భుతం తేడా తెలుసుకుందాం. ఆశ్చర్యం, వింత, అద్భుతం ఇది మనం అనుభవిస్తూనే ఉంటాం. ఏ సన్నివేశమైనా, ఏ స్థాన విశేషమైనా. ఇంద్రలోకం ఉంది, చంద్రమండలం ఉంది, నక్షత్రమండలం ఉంది, ధ్రువమండలం ఉంది, సత్యలోకం ఉంది. ఇవన్నీ భూలోకం కంటే అద్భుతాలే. చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి, మంచి అనుభవాన్ని అందిస్తాయి. ఆహా అనుకుంటాం, కానీ తర్వాత మళ్ళీ ఆ అనుభవం పాతబడిపోతుంది. అలా అనిపించే అనుభవం కలిగించేది అద్భుతం. కానీ అత్యద్భుతం అంటే అలా కాదు. అనుక్షణం అపూర్వంగా ఆశ్చర్యాన్ని కలిగించేదిగా ఉంటుంది. అలాంటి స్థానం ఒకటి ఉంది. యదత్యద్భుతం అంటారు భట్టరు వారు. అదే పరమపదం. దాన్నే వైకుంఠధామం అంటారు. అది అద్భుతాలను మించినటువంటి అద్భుతం. అహరహం అనుక్షణం కొత్తగానే అనిపిస్తుంది, ఆశ్చర్యాన్నే కలిగిస్తుంది అంటారు భట్టర్వారు.